పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. మాలకరి పుష్పములు గోయుమాడ్కి దేటి పువ్వు దేనియుగొనియు అని పోర్కిడెదురు గంధ కూడగా గంధ కూడగ గొనునది కార్యఫలము బొగ్గులకు బోలె మొదలంట బొడువ జనదు. పుష్పమాలలు తయారు చేసేటువంటి వాడు పుష్పములు కోసే విధంగాను, తుమ్మెద పుష్పంలోని తేనెను గ్రహించే రీతిగాను, ఎదుటివాడు బాధకు గురి కాకుండా ఉండునట్లు వాని నుండి కార్యము యొక్క ప్రయోజనాన్ని సాధించాలి. అంతేకాని బొగ్గులు కావాలనుకున్నటువంటి వాడు చెట్టుని మొదలంటా గనక నరికి వేసినట్లు కార్యాన్ని సమూలంగా నశింపజేసి ఫలసాధనలో విఫలుడు కారాదు. ఎందుకంటే పాపం చెట్టు ఉందనుకోండి, పూలు రేపు కూడా కోసుకుంటాడు. అందుకు నెమ్మదిగా కొమ్మ ఉంచి అది వేడవకుండా పుష్ప విలాపం జరగకుండా కొయ్యాలి. అలాగే తేనెటీగ వచ్చి తేనెను తాగుతుంది. ఘోరంగా వంగదీసి మొత్తం జూరేసి మొత్తం పువ్వు లేకుండా మొత్తం చెట్టు లేకుండా చేయదు కదా. అట్లాగే ఎవరైనా కార్యం సాధించాలనుకున్నటువంటి వాడు ఎదుటి వాడిని బాధ పెట్టకుండా కార్యాన్ని సాధించాలే తప్ప వాడి ప్రాణం తీసేసి కార్యాన్ని సాధించడం అనేది మంచిది కాదు. కాబట్టి ఫలసాధనలో ఎప్పుడూ కూడా ఆ విఫలుడు కాకుండా ఉండాలి అంటే ఈ పైన ఉన్నటువంటి కొన్నిటిని తప్పక అనుసరించవలసి ఉంటుంది అని చెప్తున్నారు.